మండలం సీనియర్ నాయకులు కె రామనాయుడు గారు కానీ, కేశవరెడ్డి గారు కానీ, భాస్కర్ గౌడ్ గారు కానీ, ఇంకా చాలా మంది నాయకులు వేదిక ఉంటారు. అందరికీ తర్వాత మన రామసముద్రం మండలం మారుమూల నుండి వచ్చిండే కార్యకర్తలకు, మన వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. ఈరోజు ఈ రకంగా ఏ రోజైనా రామసముద్రం మండలం అనేది వైఎస్ఆర్సీపీకి కంచుకోటగానే ఉంది. ఎప్పుడైనా ఏ మీటింగ్ పెట్టినా, ఏ ఇష్యూ వచ్చినా మేము ఉంటామంటూ మీరందరూ ముందుకు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మాకు చాలా వరకు తోడు నీడగా ఉన్నారు. ప్రతి ఇష్యూస్లో ఉన్నా ఇప్పుడు ఒక సంవత్సరం అయిపోయింది. దగ్గర దగ్గర ఒక సంవత్సరం అంటే ఇప్పుడు జనాలందరూ వేరే కాన్స్టిట్యున్సీస్ లో చూస్తా ఉంటే, వేరే మండల్స్ లో చూస్తా ఉంటే ఇప్పుడిప్పుడు ప్రజల్లో కదలిక కనిపిస్తా ఉంది. కానీ రామసముద్రం మండలం మటుకు నెక్స్ట్ నేను ఓడిపోయిన నెక్స్ట్ డే నుండి తిరుగుతున్నాను. ప్రతిరోజు ప్రతి ఒక్కరు కూడా మేము ఉన్నామంటూ ప్రతి ఇష్యూస్ లోనూ ప్రతి దాంట్లో కూడా ముందుకు వచ్చినారు. అలా యాక్చువల్ గా చూస్తే మీ మీద చాలా ఇబ్బందులు కూడా పెట్టారు, అది కూడా మా దృష్టికి వచ్చినాయి. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎవరు ఈవెన్ మిత్రుల దృష్టికి కూడా మీ ప్రాబ్లమ్స్ అన్ని పోయాయి. కానీ ఎవరు ఏమి చేయలేని పరిస్థితి, కోర్టులను ఆశ్రయించడం తప్ప మనకు వేరే గత్యంతరం లేదు. దానికోసం మిత్రులన్న కూడా అదే అన్నారు, కొంచెం ఓపికగా మన వాళ్ళు ఉండమనండి, ఏదో కోర్టులకు ఏదైనా ఇష్యూస్ అంటే పెట్టమనండి, ఖచ్చితంగా మనకు మంచి రోజులు వస్తాయి. అదేవిధంగా మన సిఎన్ రామనాయుడు గారు చెప్పారు, నేను ఓడిపోయిన తర్వాత కూడా చాలా మంది నా దగ్గరికి వచ్చారు. నా దగ్గరికి వచ్చిన ఏం నా నువ్వు ఇట్లా టైంలో టికెట్ తీసుకుంటేవి, కొన్ని కోట్లు నువ్వు పోగొట్టుకున్నావు, మేము చాలా బాధగా ఉంది అని చెప్పారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పాను, నేను కోట్లు పోగొట్టుకున్నా నాకేం ఇబ్బంది లేదు, కానీ ఇంతమంది అభిమానం నాకు దొరికింది, అదే నాకు చాలు అని చెప్పి కూడా చెప్పాను. ఈరోజు ఇంతమంది నాకు అభిమానిస్తున్నారంటే నాకంటే ఎన్నో కోట్లు ఎక్కువ మంది వాళ్ళు ఉన్నారు, మదనపల్లిలో చాలా మంది ఉన్నారు. కానీ ఈ రోజు ఆ డబ్బు పోయినా సరే మీ అభిమానం నాకు దొరికింది. ఎమ్మెల్యే అవుతానో కాదో నాకు సంబంధం లేదు, కానీ ఈ రోజు మంచిగా మీరందరూ నాకు అభిమానిస్తారు. ఏ రోజున మీకు నాకు మంచి సంబంధాలు ఏర్పడినాయి, ఇంతమందితో నాకు కుటుంబ సంబంధాలు ఏర్పడినాయి, అదే నాకు చాలా సంతోషం, అదే చాలు. ఈ రోజు ఈ రకంగా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందను సుపరిపాలన అని చెప్పి ప్రజల దగ్గరికి పోతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు నాడు నేడు స్కూల్స్ మీరు చూశారు. నాడు నేడు స్కూల్ చూసేటప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి స్కూల్ను కార్పొరేట్ స్కూల్ రూపంలో దించేసి ఆ ఉండే పిల్లలకు యూనిఫామ్స్ ఇచ్చి, ఒక పేదవాని కోరిక ఏముండిందంటే కార్పొరేట్ తరహాలో మా స్కూల్స్ ఉండాలా అనే ఉద్దేశంతో ఉంటారు కాబట్టి ప్రతి విలేజెస్ లో కూడా ఒక కార్పొరేట్ తరహా స్కూల్స్ చేశారు. ఇప్పుడు మీరు చూసారు, ఒక సంవత్సరం 3 నెలలు దగ్గర దగ్గర అవుతా ఉంది ప్రభుత్వం వచ్చి, ఒక్క స్కూల్ అయినా మీ దృష్టికి వచ్చి ఏదైనా చూసారా? ఏదైనా నాడు నేడులో వాళ్ళు డెవలప్ చేశారా? నేను ఒకటే చంద్రబాబు నాయుడు అడుగుతాను, చంద్రబాబు నాయుడు నేను ఒకటే, ఇదేనా మీ సుపరిపాలన అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా రైతులకు ఈ రోజు రైతులు ఎన్ని కష్టాలు పడుతున్నారు. ఆర్బీకేలు మీరు నిర్వీర్యం చేశారు. మామిడి రైతులు అయితే ఈ రోజు మొత్తం కాయలు వదిలేసినారు, మొత్తం పంట కూడా అయిపోయింది. ఇప్పుడు ఏమంటారు, 5 రూపాయలు మేము పెంచినాము, 4 రూపాయలు మేము పెంచినామంటారు. ఇప్పుడు ఏముంది, పుణ్యకాలం అంతా అయిపోయింది, అన్ని చెట్ల కింద కాయలు పడిపోయినాయి. ఈ రోజు మీరు ఏం చేస్తారు? ఏమి చేయలేదు. అదేవిధంగా టమాటా రైతులు కూడా ఎంత బాధపడతా ఉన్నారు. ఆల్రెడీ అందరూ కొన్ని వందల కోట్ల రూపాయలు మన మదనపల్లి తోట నుంచి వాళ్ళందరూ పోగొట్టుకున్నారు. ఒక్క రూపాయినా మీరు నష్టపరిహారం ఇచ్చారా? నేను ఒకటే చంద్రబాబు అడుగుతాను, ఇదేనా మీ సుపరిపాలన? ఏ ముఖం పెట్టుకుని ఈ రోజు మీరు ప్రజల్లో తిరుగుతా ఉన్నారు? ఒక్కటి కూడా మీరు మేలు చేసింది ఏమీ లేదు. ఈ రోజు రైతులు కూడా దుక్కి దున్నుకొని పైన కరువు ఛాయలు పైన ఉంటే పైన చూసుకుంటా ఉన్నారు, మేఘాల పక్క చూస్తా ఉన్నారు. ఆ వాన పడితే ఏదో నాలుగు శనిగింజలు వేద్దామని ఇంతవరకు రైతులు ఇది లేదు. ఏమి చేస్తా ఉన్నారు మీరు? రైతుల కోసం మీరు పట్టించుకునేది ఏమీ లేదు. ఆర్బీకేలు చూసుకోండి, నిర్వీర్యం చేసేసినారు. ఎరువులు చూసుకోండి, అదేవిధంగా పెస్టిసైడ్ చూసుకోండి, ఏది చూసినా ఎక్కువ రేట్లే, ఎక్కడ కూడా ఏమి చేసింది లేదు. కానీ సుపరిపాలన అని తిరుగుతూ ఉన్నారు. ఇదేనా మీరు చేస్తా ఉండే సుపరిపాలన? అదేవిధంగా మెడికల్ కాలేజ్ షమీమ్ చెప్పినట్టు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో మనకు ఇండిపెండెన్స్ వరకు 11 మెడికల్ కాలేజెస్ ఉంటే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 17 మెడికల్ కాలేజెస్ తీసుకుని వస్తే మీరందరూ అది పేద ప్రజలు కూడా, పేద మనుషులు కూడా, పేద పిల్లలు కూడా మెడికల్ చదువుకోవాలా, వాళ్ళు కూడా డాక్టర్స్ కావాలా. పేదవాళ్ళకు వాళ్ళకు పేదరికం తెలుసు కాబట్టి వాళ్ళు వచ్చిందను తెలుసు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా పేదవాళ్ళకు మేలు చేస్తారు, ఖచ్చితంగా వాళ్ళు మంచి చేస్తారు ఉద్దేశంతో పేదవాడు కూడా మెడికల్ చదవాలని చెప్పి మెడికల్ కాలేజ్ తీసుకుని వస్తే దాన్ని మీరు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఇదేనా మీ సుపరిపాలన అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా రోడ్, మీ రామసముద్రం మండలం మీకు బాగా తెలుసు. మనకు రామసముద్రం మండలంలో 90% విలేజెస్ మనం రోడ్ వేసాం, మీకు తెలుసు. ఈరోజు మీరు తిరుగుతున్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చేసి ఒక సంవత్సరం పైన వచ్చేసింది, ఒక్క పల్లికైనా బీటీ రోడ్డు వేసినారా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇదేనా మీ సుపరిపాలన? ఏ రకంగా మీరు ఏ ముఖం పెట్టుకుని ప్రజల మధ్యకు పోతా ఉన్నారు? అదేవిధంగా కరెంట్ ఛార్జీలు తీసుకోండి. కరెంట్ ఛార్జీలు తీసుకుంటే విపరీతమైన కరెంట్ ఛార్జీలు పెంచేస్తున్నారు. కరెంటు బిల్లును తాకినామంటే కరెంట్ షాక్ పెట్టే రకంగా ఉంది అసలు. ఆ రకంగా ప్రజలు నానా ఇబ్బందులు పడతా ఉంటే మీరు ఈ రోజు సుపరిపాలన అని పోతున్నారు. నేను అదే ప్రశ్నిస్తా ఉన్నా, ఇదేనా మీరు చేస్తా ఉండే సుపరిపాలన? మీకు జవాబు చెప్పే అవసరం ఉంది. అదేవిధంగా ప్రజలు నానా ఇబ్బందులు పడి అంతా ఇది చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చేసి ప్రతి ఇంటికి పోయేసిన వాలంటీర్స్, అక్క, అవ్వ, తాత మీకు ఏం ఇబ్బందులు ఉన్నాయి, మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని ప్రతి ఒక్కరి వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళకి అన్ని రకంగా వాళ్ళు చేస్తున్నారు. కనీసం అంటే 2.5 లక్షల మంది వాలంటీర్స్ ఉన్నారు. వాళ్ళ ఉద్యోగాలు తీసేశారు. ఈ రోజు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేశారు. ఈ రోజు వచ్చి సచివాలయ వ్యవస్థను కూడా రద్దు చేసే దిశలో ఉన్నారు. ఆర్బీకేలు నిర్వీర్యమైపోయినాయి. సచివాలయాల్లో కూడా స్టాఫ్ ను తగ్గించేశారు. నేను ఒకటే అడుగుతున్నా, ఇదేనా మీరు చేస్తా ఉండే సుపరిపాలన? ఏ ముఖం పెట్టుకుని మీరు ఈ రోజు ప్రజల దగ్గరికి పోతా ఉన్నారు? అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్, ఫీజు రింబర్స్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు ఖచ్చితంగా దశల వారీగా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చేసి వాళ్ళు అన్ని రకాలుగా ప్రజలకు ఆదుకుంటూ ఉన్నారు. పిల్లలు కూడా చదువుకుంటా ఉన్నారు. ఈ రోజు పిల్లలకి ఏముందంటే వాళ్ళు టీసీలు తీసుకుంటే కాలేజెస్ వాళ్ళు వాళ్ళకి హాల్ టికెట్ ఇచ్చే పరిస్థితులు లేదు, వాళ్ళ సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితులు లేదు. కానీ మీరు ఈ రోజు ప్రజల దగ్గర పోయేందుకు నాది సుపరిపాలన జరుగుతూ ఉన్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఇదేనా మీ సుపరిపాలన? అదేవిధంగా నిత్యావసర ధరలు ఇప్పుడు ఇవి ఉన్నాయి. రేషన్ దానికి మన బండ్లు పోయిందనో ప్రతి దానికి సరుకులు వచ్చిందనో సప్లై చేస్తూ ఉంటారు. ప్రతి వాళ్ళు పేదవాళ్ళు ఉంటారు, అవ్వాతాతలు ఉంటారు, వాళ్ళు ఇంట్లో వాడి స్టోర్స్ కాడికి పోలేరు, వాళ్ళు వచ్చిన ఇళ్ళ దగ్గరే ఉంటారు. ఈరోజు ఆ బండి పోయేస్తుంది, వాళ్ళ ఇంటికాడ నిలబడి రావా రా తాత తీసుకోండి మీ స్టోర్స్, మీ బియ్యాలు తీసుకొని చెప్పి ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఆ వ్యవస్థను చేసి దగ్గర దగ్గర 1.5 లక్ష మందిని కూడా మీరు వీళ్ళు ఆ డ్రైవర్స్ కానీ ఆ స్టాఫ్ అందరినీ కూడా తొలగించేశారు. ఈరోజు ప్రజలు చాలా మంది చూసాం, ఎండాకాలంలో అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఆ ఏరియాలో అంతా మన ఎండాకాలంలో తీసిన వల్ల చాలా మంది సరుకులు తీసుకున్నానికి వాళ్ళ ప్రాణాలు వదులుకునే పరిస్థితి కూడా వచ్చింది. నేను ఇదే ప్రశ్నిస్తా ఉన్నాను, ఇదేనా మీ సుపరిపాలన? అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఫీజెస్, ముందు రిజిస్ట్రేషన్ ఫీజెస్ వచ్చి మామూలుగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు అడుగు పెట్టిన తర్వాత విపరీతమైన రిజిస్ట్రేషన్ ఫీజెస్ పెరిగిపోయినాయి. ఎక్కడికైనా పోయి ఒక భూమి కొనాలంటే గవర్నమెంట్ ఎంత వస్తుందో ఆ భూమి వాల్యూ అంత ఉంది. ఆ రకంగా రిజిస్ట్రేషన్. టౌన్లో అయితే ఇంకా విపరీతం, ప్రజలు వచ్చేదను భరించలేకుండా మేము రిజిస్ట్రేషన్ ఫీజెస్. మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు? ఇండ్ల కాడికి పోయి సుపరిపాలన అంటారు. ఇదేనా మీరు చేసుకునే సుపరిపాలన? అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆడవారి మీద అత్యాచారాలు పెరిగాయి, బాలికల మీద అత్యాచారాలు పెరిగాయి, ఆడవాళ్ళ మీద అన్ని రకాలుగా మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏ రకంగా కూడా మీరు ఏమీ సాటిస్ఫాక్షన్ చేయడం లేదు, వాళ్ళందరూ బాధపడుతూ ఉన్నారు. ఏమీ కూడా మీ తరఫున యాక్షన్ లేదు. మళ్ళీ ఈరోజు మీరు ఏ ముఖం పెట్టుకుని ప్రజల దగ్గర పోతా ఉన్నారు మీ సుపరిపాలన? అదేవిధంగా గంజాయి కూడా ఏం చేస్తున్నారు? గంజాయి కూడా పక్కాగా ఆయన వచ్చిండే 100 రోజుల్లో మేము గంజాయినందరినీ నిర్మూలిస్తాం, గంజాయినందరినీ అరెస్ట్ చేస్తాం, ఎక్కడ గంజాయి లేకుండా చేస్తామన్నారు. ఈ రోజు ఎక్కడ చూసినా గంజాయి, గంజాయిని పట్టింది ఏమీ లేదు. కానీ మీరు రోజు ప్రజల దగ్గరికి సుపరిపాలన పోతా ఉన్నారు. ఇదేనా మీరు చేసుకునే సుపరిపాలన? అదేవిధంగా ఇది బ్రాందీ షాపులు ఓపెన్ చేశారు. లిక్కర్ నేను మంచి లిక్కర్ ఇస్తాం, మందు బాబులకు శుభవార్త, మేము అది ఇస్తాం ఇది ఇస్తామన్నారు. ఈ రోజు బెల్ట్ షాపులు పెట్టేశారు. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఉన్నాయి, ఎక్కడ చూసినా మందులు పారుతా ఏరులై పారుతా ఉంది. ఆంధ్రప్రదేశ్ ను మొత్తం ఆంధ్రప్రదేశ్ చేసేసినారు. ప్రతి ఒక్కరిని మత్తులో పెట్టారు. వాళ్ళకందరికీ ఏమి చేయకుండా, వాళ్ళ ఇబ్బందులు ఏమి లేకుండా, వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఈ రోజు రాజ్యం మీరు చేస్తా ఉన్నారు. అమరావతి తప్ప మీకు ఎటువంటి ఇది ఏమీ లేదు. కేవలం అమరావతి అమరావతి అని అంటా ఉన్నారు. అక్క చెప్పినట్టు అమరావతిలో రాబడి పెట్టుకుని నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఆ డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళా మేము గెలవాలా అనే ఉద్దేశంతో మీరు చేస్తా ఉన్నారు. ఈ రకంగా అన్ని రకాలుగా మీరు మోసం చేశారు. ఈ రకంగా ఇప్పుడు మనం ఏం చెప్పడం ఏమంటే, ఇది చెప్పుకుంటా పోయినామంటే ప్రతి దాంట్లో కూడా ఈ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయింది. ఏ రకంగా కూడా మనం ఈరోజు మనకు మంచి అవకాశం, మనకు మంచి ఇది, ఈ రకంగా వాళ్ళ ఫెయిల్యూర్స్ను మనం ప్రజల దృష్టికి తీసుకుని పోవాలి. ఆ ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చేశారు. ఏమంటే మనం వచ్చిన రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని. ఆ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోలో మనం చేయాల్సింది ఏమంటే ఈ క్యూఆర్ కోడ్ ఉంది, ప్రతి ఒక్కరూ దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. మనము మన కార్యకర్తలకు ఏమంటే ఇంకా రాబోయేదంతా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు. ఏమంటే జగన్ 2.0లో కార్యకర్తలే పెద్దపీట, జగన్ 1.0లో నేను ప్రజలకు చేశాను, కానీ ఎక్కువ ఇబ్బందులు పడతాండేది మా కార్యకర్తలే. కాబట్టి జగన్ 2.0లో ఖచ్చితంగా నేను కార్యకర్తలకు అంకితం చేస్తాను అని చెప్పి ఆయన చెప్పాడు. ఆయన ఒక్కసారి మాట చెప్పినాడంటే మళ్ళా మాట తప్పే వ్యక్తి కాదు. కాబట్టి ఇప్పుడు ఆయన డ్యూటీ ఆయన చెప్పేశాడు. ఇప్పుడు మన డ్యూటీ మనం ఏమంటే మనము ప్రజలకు గడప గడపకు పోయేసి ఆయన ఫెయిల్యూర్స్, ఈ గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ ఏమి అనేది మనం చెప్పాల. మనం ఫోన్లో ఈ క్యూఆర్ కోడ్ను డౌన్లోడ్ చేసుకోవాలి. క్యూఆర్ కోడ్ను డౌన్లోడ్ చేసుకుని దీన్ని కానీ స్కాన్ చేసి కానీ చేశామంటే మనకు దగ్గర 1, 2, 3, 4, 5, 6, 7, 8 పాయింట్స్ వస్తాయి. మనం ఎత్తుకుంటానికి ఓపెన్ అవుతుంది, క్యూఆర్ కోడ్ ఓపెన్ అవుతుంది, ఈ 7 పాయింట్స్ వస్తాయి. ఈ 7 పాయింట్స్లో ఫస్ట్ టీడీపీ చేసిన మేనిఫెస్టో ఏమి అనేది మనము చూస్తాం. దీంట్లో సూపర్ 6 అనేసి టీడీపీ వచ్చి రకరకాల మేనిఫెస్టో ఇచ్చి ప్రజలకు మభ్యపరిచి వాళ్ళకు మోసం చేసి ప్రజలకు మోసం చేసి అధికారంలో రాగలిగినారు. ఈరోజు ఆల్రెడీ మోసపోయినారు ప్రజలు. కానీ ఎందుకు ఇది మనం చెప్పడము అనేది ఈ రకంగా తిరిగి మళ్ళా మోసపోకుండా ఉండేదానికి వాళ్ళకు ముందుగానే అలర్ట్ చేయాలా. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మున్సిపాలిటీ ఎలక్షన్స్ కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ వస్తున్నాయి. మళ్ళా ఏదో రకంగా సుపరిపాలనని, ఇది మంచి ప్రభుత్వం అని. ఇప్పుడు నేను చెప్పేది ఎవరైనా మంచోడు అని పెట్టే పేరు పెట్టుకున్నంత మాత్రం మంచోడు అవుతాడా? చేసేదంతా దరిద్ర పనులు, పేరు మటుకు మంచోడు. ఎట్లయిపోతాడు మంచోడు? మీరు మంచోడు కావాలంటే మంచి పనులు చేయండి. సుపరిపాలన మీరు పేరు పెట్టుకున్నారు కాబట్టి ప్రజలకు మంచి స్కీమ్స్ పెట్టండి, దాని తర్వాత మీరు ప్రజల దగ్గరికి పోండి. అట్లా లేకుండా ఊరికే సుపరిపాలనని, ఇది మంచి ప్రభుత్వం అని మీరే పేర్లు పెట్టుకొని వెళ్ళిపోతారు. అట్లా ఫస్ట్ మేనిఫెస్టో వస్తుంది, అది ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలా. ఏమంటే మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిండేది ఇది అనేది క్లియర్ కట్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. తర్వాత ఒకటి చేసినారు టీడీపీ బాండ్స్. మన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏం చేశారంటే ఆ రోజు చూడండి, మనకైతే తెలియదు, కొన్ని చోట్ల ఏం చేశారంటే ఒక బాండ్ రూపంగా ప్రజలకు హామీ ఇచ్చినారు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు సైన్ చేశారు.
సైన్ చేసేసి బాండ్స్ వచ్చి ఇష్యూ చేసినారు ప్రజలకు. ఏమంటే మేము ప్రభుత్వం వస్తే మీకు కనీసం అంటే ఒక సంవత్సరానికి 3-5 లక్షలు 4 లక్షలు లబ్ధి పొందేటట్టు మేము చేస్తాము అని దాంట్లో సంతకాలు ఎవరివి? చంద్రబాబు నాయుడు గారివి, పవన్ కళ్యాణ్ గారివి. అట్లా చేసి బాండ్స్ ఇష్యూ చేయడం కూడా జరిగింది. అది కూడా మీకు కనబడుతుంది. అది కానీ మీరు QR code download చేసుకుంటే. అదేవిధంగా ఫార్మర్ మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ ఆయన దీని గురించి క్లియర్ గా దగ్గర దగ్గర ఒక అర్ధ గంట ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ రకంగా ప్రజలకు ఈయన మోసం చేయగలిగినాడు, ఏ రకంగా ప్రజలను మోసం చేసి ఓట్లు క్యాష్ చేసుకోగలిగినారు అనేది ఒక 15 to 20 minutes, 15 నుండి 20 నిమిషాలు వచ్చింది. నేను క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి చెప్పారు. అది కూడా డౌన్లోడ్ అవుతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిండేదాన్ని, నేను కానీ రూలింగ్ వచ్చేస్తే అందరికీ స్వర్గం చూపించేస్తాను, అరచేతిలో స్వర్గం చూపిస్తా అని చెప్పి చాలా వరకు ఆయన వాగ్దానాలు చేశారు. నేను కరెంట్ ఛార్జీలు వచ్చి నువ్వు ముందు మాదిరి కంటే తక్కువ చేస్తాను, ఇప్పుడు పెంచేది కాదు, ముందుటి కంటే తక్కువ చేస్తాను, మన ప్రజలు కూడా ఓన్గా సంపాదించేటట్టు రకరకాలుగా బయట తీసినాడు చంద్రబాబు నాయుడు. ఆ క్లిప్పింగ్స్ కూడా మీరు చూడొచ్చు. ఇది చూపించి వాళ్ళ ప్రజలకు మనం గడప గడప చూపించాలి. అదేవిధంగా ప్రజల్లో చంద్రబాబు నాయుడు చేసిన మోసాల వల్ల ప్రజలకు ఏ మేర నష్టం వచ్చింది అని ఒక ఫామ్ వస్తుంది. అది మనం ఫిలప్ చేయాలి. ఆ వాళ్ళ ముందే అక్కడ మీ ఇంట్లో ఎంతమంది పిల్లలమ్మా అని చెప్తే రెండు కొట్టాలా. అదేవిధంగా మీ ఇంట్లో వితంతువులు ఎవరు ఉండాలా? ఉండారు, ఒకటి కొట్టాలా. మీ ఇంట్లో అవ్వాతాతలు ఉండారా? ఉండారు, రెండు కొట్టాలా. ఈ రకంగా అన్ని కొట్టేస్తే ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో కానీ ఇంప్లిమెంట్ అయ్యింటే ఎంతవరకు ఏ మేర ఇవ్వాలా అనేది క్లియర్ కట్ గా దాంట్లో కనిపిస్తుంది. ప్రతి ఇంటికి కనీసం అంటే 1 లక్ష నుండి 1.5 లక్ష రూపాయలు వచ్చిందో మోసం చేయగలిగినారు చంద్రబాబు నాయుడు. చేసింది ఏమీ లేదు, కేవలం పెన్షన్స్ ఒకటి ఇస్తామన్నారు. దాన్ని ఒక పెద్ద ప్రణాళిక మాదిరి చేసి, అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఓన్లీ బటన్ నొక్కేసి పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? నేను ఏదో పెద్ద ప్రణాళిక పెట్టేసి ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టించేసి ఇంటి ఇంటికి పోయి పెన్షన్ పెడతాను. ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎం అయినారు, ఒక రాజుగా మీరు కూర్చున్నారు. మీరు ఈరోజు ఏమంటారు మీటింగ్ లో? ఏ స్కీమ్స్ కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు అందకూడదు, ఏ స్కీమ్స్ కూడా టీడీపీ వాళ్ళకే అందాలంటారు. ఎవరైనా చెప్పండి, న్యాయం చెప్పండి, ఇట్లా రాజు ఎవరైనా చెప్తాడా? అదే జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్ లో ఉండేటప్పుడు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి లబ్ధి వచ్చేటట్లు ప్రతి ఒక్కరికి మేలు చేస్తారు. రాజు లక్షణం అనేది అది. ఈ రకంగా దొంగగా వాళ్ళు వీళ్ళని సొసైటీని చీల్చడం అనేది రాజు లక్షణమే కాదు. అదే చంద్రబాబు నాయుడు గారు ఎగ్గొట్టిన పథకాలు ఏవేవి, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు ఏవేవి అనేది కూడా దాంట్లో క్లియర్ కట్గా కనిపిస్తుంది. కాబట్టి మనం చేయాల్సింది పెద్ద మనము ఏమిలా మనం తీసుకొని ఈ డౌన్లోడ్ చేసుకోవాలా, ఆన్ చేసి ప్రజలకు గడప గడపకు పోయి చూడమ్మా ఇది అని వాళ్ళకు చూపించగలిగినామంటే వాళ్ళ మైండ్ ఆల్రెడీ అక్క చెప్పినట్టు 2, 3, 3, 4% మారిపోయినారు. ఇంకా కొంతమంది మారేది ఉంది, వాళ్ళకి తెలియదు, అవగాహన లేదు. మనం పోయి వాళ్ళకి అవగాహన కల్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు మారిపోతారు. ఒక మనిషి మీద మొత్తం చేసే డ్యూటీ కూడా లేదు. ప్రతి ఒక్కరు కొంచెం కొంచెంగా సెలెక్ట్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళా మేము విలేజెస్కి వస్తాం. అక్కడ వచ్చిన తర్వాత రచ్చబండ కార్యక్రమం మొదలుపెట్టి ఆడ కూర్చొని ప్రజలందరినీ ఒక చోటుకి రమ్మంటే మేము వస్తాము, మా సీనియర్ నాయకులు, మండల సీనియర్ నాయకులు అందరూ వస్తారు. ఆడ కూర్చుంటాము. ఒక విలేజెస్లో మెయిన్ మెయిన్ విలేజెస్లో వాళ్ళకి అందరికీ చెప్పి వాళ్ళకు బ్రెయిన్ వాష్ చేయగలిగినామంటే దానివల్ల మనకు ఒకటే లాభం, తిరిగి వాళ్ళు మోసపోకుండా ఉంటారు, తర్వాత తిరిగి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మనం కూడా నెక్స్ట్ ఎలక్షన్స్లో ఈరోజు మన ఇర్ఫాన్ గారు చెప్పినట్టు కాలర్ ఎగరేసి మన ప్రజల్లో పెట్టడం మన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి మనం కూడా ఖచ్చితంగా కాలర్ ఎగరేసుకొని నెక్స్ట్ ఎలక్షన్ వచ్చే వరకు క్లీన్ స్వీప్ చేసేసి ఖచ్చితంగా మన మదనపల్లి కాన్స్టిట్యూన్సీను ఒక గిఫ్ట్గా మన మిథున్ రెడ్డి గారు కానీ మన జగన్మోహన్ రెడ్డి గారిని ఇస్తామని మీరందరూ దీనికి సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
అన్న ధన్యవాదాలు.